హలో అందరికీ, సంక్రాంతి పండక్కి మీ ఇంట్లో ఏమేం పిండి వంటలు చేసుకున్నారు? హా, ఇండియాలో చేసుకోపోతే ఏముందిలేండి, చక్కగా అమ్మమ్మలు నానమ్మలు చేసి పెడతారు. అది కుదరకపోతే కొనుక్కునే ఆప్షన్ ఎటు ఉందిగా. ఈ మధ్య ఎవరు చూసినా హోమ్ మేడ్ ఫుడ్స్, పికిల్స్ అని తెగ అమ్మేస్తున్నారు ఇంట్లో చేసినవి. నాలుగు రకాల స్వీట్లు, హాట్లు టిక్కుమని ఆర్డర్ నొక్కితే చాలు తెల్లాటికల్లా వచ్చి పడతాయి. మాకు బెల్జియంలో ఆప్షన్ లేదు కాబట్టి నాకు వచ్చిన ఏదో రెండు రకాలు చేయడం మొదలుపెట్టాను. ఇండియాలో ఉన్నప్పుడు మా అమ్మ చక్కగా రెండు రకాల సున్నుండ్లు, చెక్కలు చేసి పంపేది. అందుకే ఇప్పటి వరకు నాకు పిండి వంటల జోలికెళ్లే అవకాశం రాలేదు. బెల్జియంలో తప్పలేదిక. ఈ చెక్కలు మా నానమ్మ రెసిపీ. నానమ్మ అమ్మకి నేర్పింది, అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. భలే ఉంటాయి అసలు. ఇక ఈజీగా అయిపోయే ఇంకో వెరైటీ గోధుమ పిండి చిప్స్. ఇవి చేసేలోపే మా బుజ్జిది ముప్పై సార్లు వచ్చి డిస్టర్బ్ చేసింది. ఎప్పటి నుంచో మా పెద్ద పాప పూరీలు అడుగుతుంది, అందుకే ఎలాగో నూనె మూకుడు పెట్టాను కదా అని పూరీలు కూడా వేసేసాను. ఈ బుజ్జి బుజ్జి పూరి మాత్రం మా బుజ్జిదానికి అన్నమాట. ఇక ఈ పూట డిన్నర్లోకి పూరి చికెన్ కర్రీ కుమ్మేశామన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. బాయ్.